ఎట్లుంది ఈ 22 నెలల పాలన కాంగ్రెస్ ఎట్లా అనిపిస్తా ఉంది?
నీ అమ్మ కాంగ్రెస్ కాంగ్రెస్ ఈ ఉత్తరేకు ఇక నన్ను మన
ఎట్లుంది? ఎందుకనే
అది వేస్ట్ ముచ్చట. అది ఎందుకు అది వాడికి వచ్చేందుకు రేకెందుకు?
రేపు మంచిగానే చేస్తారు కదా వాళ్ళు.
ఏం మంచి చేస్తామని ఏం మంచి ఒక్క ఊరి పత్త 3 రోజులు 4 రోజులు తిరిగి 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 ఆశ వచ్చి సపరేట్గా పన్నా ఏం చేస్తావు? ఒక్క ఊరి పత్త
మీరు పోయిన గవర్నమెంట్లో ఏమైనా ఇబ్బంది పడ్డారా ఇట్లా ఈ రైతుల గురించి కానీ?
మాకు కేసీఆర్ పాము ఆంధ్ర ప్రభుత్వంలో మాకు ఇంత అలాంటి ఏ డోకా లేదు, కరెంటు డోకా లేదు, మందు బస్సు డోకా లేదు, ఏం డోకా లేదు. ఇప్పటి వరకు మంచిగా ఇప్పుడు నిమ్మలంగా ఉన్నాం. సరేనా?
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
పల్లరాజపేట
జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నారా మళ్ళీ?
రేవంత్ రెడ్డి చెప్తాను కూడా రమను వాని గుద్దు
ఎందుకని అంత?
పేరే తీయగాను వేస్ట్ కాడు.
కాదే మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు తెలుసా రేవంత్ రెడ్డి? ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతాను.
ఏమంటాడు? నా ఫోన్ ఉండబట్టి రేపు ఇప్పుడు ఎలక్షన్ పెట్టేవాడు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టేవాను, పెడితే మనకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఎప్పుడు మనకి చెప్పే అవసరం లేదు. సర్పంచ్ ఎలక్షన్ పెడితే వానికి అర్థమైతే బుర్ర తిరుగుతుంది, వానికి వేస్ట్ కాదు ఆడు.
కాదే మీరు తెలంగాణ రాకముందుకు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు? అంటే నీళ్ళ గురించి కావచ్చు, ఈ కరెంటు గురించి కావచ్చు, ఎట్లా ఇబ్బంది పడ్డారు?
మనకు చెప్పడానికి ఒక్క విషయం చెప్తాను నేను. మనకు తెలంగాణ వచ్చినప్పటికే అంటే కొంచెం నీళ్ళు అభివృద్ధి, నల్లాల అభివృద్ధి, కరెంట్ అభివృద్ధి, అందుకని కొంచెం మనం పోయేది. అప్పటికి ఇప్పటిదాకా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు ఇప్పటిదాకా. వీడు వచ్చాక మన ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది.
మళ్ళీ మొదటికి వచ్చింది.
అర్థమైందా? వాడి నువ్వు వినిపించుకో వినిపించుకో, నాకేం బాధ లేదు. కానీ ఒక ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కానీ మన కంగాలు వేస్ట్, అది వేస్ట్ ప్రభుత్వం అది కాదు. మన ఇప్పుడు ఈ
ఇప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పిండు, ఇప్పుడు 6 గ్యారంటీలు అమలు చేస్తలేడు అన్న రేవంత్ రెడ్డి?
ఇక ఏమి ఇచ్చిండు ఇప్పుడు 6 గంటలు ఇలాంటి నాకు గ్యాస్ ఇచ్చిండా, లేకపోతే ఒక ప్రింట్ కార్డు ఇచ్చిండు. ఆ ప్రింట్ కార్డు అటు ఒక పిరిబాస్ ఇచ్చిండు కాదు, ఒక్కటి తప్ప ఏమి లేదు వాడు చేసింది, ఏమి లేదు. అస్త్రపచ్చు వేస్ట్.
అంతేనా?
మనకి చేసింది ఏముంది చెప్పరా? మీకు కాకపోతే
కాదే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు 2 సార్లు ఇస్తే నేను 3 సార్లు ఇస్తా అనుకుంటా మాట్లాడాను కదా.
ఎన్నిసార్లు ఇచ్చింది మాకు? ఇప్పుడు ఒకసారి కూడా రాదు నాకు రైతు బంధు. నాకు ఎకరం, నాకు ఉన్నది ఎకరన్నర, నాకు ఎకరన్నరకు ఇప్పుడు ఒకసారి కూడా రాలే, ఇంకోసారి అటే పీకింది.
అయితే జనాలు ఇప్పుడు రేవంత్ రెడ్డిని మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు జనాలు.
ఎవరు వాడికి ఇస్తారు వాడికి కాబట్టి రేవంత్ రెడ్డి కావాలంటే, రేవంత్ రెడ్డి కావాలంటే ఇస్తాను కాబట్టి ఏమన్నా అడుగు ఇస్తాను కాబట్టి అని అంతేకాదు.
అంతేనా?
ఫస్ట్ పంపు ఎక్కడ చెప్తాను మా మాట కూడా ఏదో ఆరు మాలిపిడి ఆరు మాలిపిడి అంటే ఏ మంచిగా చేస్తాడు కావచ్చు అని చెప్పి ఏదైనా మంచిగా చేస్తాడు కాబట్టి ఆశపడి చేసిరు.
మరి ఎందుకు గెలిపించినట్టు జనాలు? అంటే జనాలు ఆశపడ్డారు.
ఆశపడి చేసిరు.
ఇప్పుడు మోసపోయిల్లా?
మోసపోయి గుద్దాడు గతం. వాడి పోయి అంత వేస్ట్గా ఇవ్వలేదు.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు జనాలు?
మన కేసీఆరే శుభ్రంగా కేసీఆర్ వస్తాడు. అంత బాధపడి మీ అందరూ ఈ ఫోటోలు తీసుడు కానీ కాదు, లోకం మీద ఉన్నది కూడా గదే ఉంది. నువ్వు తీసిన గంతే, తీయకున్నా గంతే, దేశం మీద ఉన్నా గంతే, లేకున్నా గంతే.
మనసులో అయితే కేసీఆర్ ఉన్నాడు.
కేసీఆర్ మనసులో కేసీ మొత్తం కేసీఆరే. నువ్వేం బాధపడకు, ఎక్కడ పోయినా నువ్వు.
నాకెందుకు
నీ బాధ కాదు. ఇప్పుడు ఆడవీళ్ళని అడుగు చెప్తా.